శ్రీహరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణ పరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు విభాగించినటువంటి రెండవ పంక్తిలో మనము వెనుకటి పాఠ్ ప్రవచనంలో దైత్యపూగా విద్ధ అంటే అసురులు వాయుదేవుల వారిని స్పృశించుటకు అసమర్థులు, అటువంటి వజ్రకాయులు ఆఖణాశ్మ అని వారికి వేద ప్రసిద్ధమైనటువంటి నామమున్నది అనేటటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. ఈరోజు ఈ పంక్తి యందు విష్ణు భక్త్యాద్యనంత గుణ పరిపూర్ణ, దీనికి మన అర్థం ఏం చెప్పుకున్నాము అని అంటే, విష్ణుభక్తియే మొదలైనటువంటి అసంఖ్యాకమైనటువంటి సద్గుణ సంపన్నులు అని మనం చెప్పుకున్నాం. ఈ విష్ణుభక్త్యాది అనంతగుణ పూర్ణులు, విష్ణుభక్తి అంటే సర్వోత్తముడైనటువంటి భగవంతుని యందు భక్తి చెయ్యటము, తరువాత జ్ఞానము, భగవంతుని జ్ఞానము, సద్గుణము, సాత్వికతనము మొదలైనటువంటి అనేక సద్గుణ సంపన్న భరితులు వాయుదేవుల వారు. ఇక్కడ మనము వాయుదేవుల వారు అని చెప్పుకున్నప్పుడు వాయుదేవుల వారితో సమానమే కాదు, పదవి రీత్యా కించిత్ అధికులు బ్రహ్మ. బ్రహ్మవాయువులిద్దరూ స్వరూపతః సమానులే. అయితే బ్రహ్మకు ఆ సత్యలోకాధిపత్య పదవి ఉండటం చేత, ఆ పదవిలో అతను ఉండటం చేత కించితు ఆధిక్యమున్నది వాయుదేవుల వారి కంటే. కాబట్టి ఇక్కడ వాయుదేవుల వారిని మనము చెప్పుకుంటున్నాము అంటే అర్థాత్ బ్రహ్మదేవులను కూడా చెప్పుకున్నట్లే. బ్రహ్మను గురించి మనం చెప్పటం లేదు అనేటటువంటి కల్పన అభిప్రాయము వద్దు. ఎందుకు వాయుదేవుల వారి గురించే మనం మాధ్వులమైనటువంటి మనం చెప్పుకుంటున్నాము అని అంటే, వాయుదేవుల వారికి అవతారములు ఉన్నాయి, బ్రహ్మకు అవతారములు లేదు. వాయుదేవుల వారు భగవంతుని ఆజ్ఞ మేరకు ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమయేవచ పూర్ణప్రజ్ఞస్తృతీయస్తు భగవత్ కార్యసాధక అని చెప్పుకున్నట్లుగా వాయుదేవుల వారు భగవంతుని ఆజ్ఞ మేరకు హనుమ భీమ మధ్వాచారులుగా క్రమంగా త్రేత ద్వాపర కలియుగములలో రామకృష్ణ వేదవ్యాసుల వారి భగవంతుని సేవను అనితర అసాధారణంగా చేశారు. కాబట్టి వాయుదేవుల వారి గురించి మనము చెప్పుకుంటూ ఉంటాం ప్రముఖంగా. అయితే బ్రహ్మ వాయువులు ఇద్దరూ సమానము.
ఇంకా బ్రహ్మదేవులు ఆ బ్రహ్మలోకాధిపత్య పదవిలో ఉండటం చేత వాయుదేవుల వారి కంటే కించిత్ అధికులు, అయితే ఇద్దరూ సమానము అనేటటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవాలి. ఇక విష్ణు భక్త్యాద్య అనంత గుణ పరిపూర్ణులు. విష్ణు భక్తి, భగవంతుని యందు మనము భక్తి చేసి తీరాలి. మనకు ఈ సాధన జన్మ అంటే మనుష్య జన్మ వచ్చింది కదా, ఈ మనుష్య జన్మ వచ్చినప్పుడు దానిని మనం సార్థకం చేసుకోవాలి అని అంటే భగవంతుని యందు భక్తి చెయ్యటమే మన ఈ జన్మ యొక్క ప్రధాన ప్రయోజనము. అసలు భక్తి అంటే ఏమిటి అని అంటే మనకు మధ్వాచార్యుల వారు భక్తి యొక్క నిర్వచనాన్ని మహాభారత తాత్పర్య నిర్ణయమునందు వివరిస్తారు. మహాత్మ్యజ్ఞానపూర్వక సుదృఢ సర్వతోధిక స్నేహో భక్తిరితి ప్రోక్తస్తయా ముక్తిర్న చాన్యథా అని. అంటే మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైనటువంటి సర్వతోధికమైనటువంటి స్నేహము, ప్రేమ, అభిమానము, అనురాగము, రతి ఇవన్నీ భక్తికి పర్యాయ పదాలు. ఇటువంటి భక్తి ఒక్కటే ముక్తికి మార్గము కానీ వేరే ఏది కాదు అని మధ్వాచార్యుల వారు చెబుతూ ఉన్నారు. అంటే భగవంతుని యందు భక్తి చెయ్యటము అని అంటే మహాత్మ్య జ్ఞానపూర్వకంగా ఉండాలి, సుదృఢంగా ఉండాలి, సర్వతోధికంగా ఉండాలి. అంటే మహాత్మ్య జ్ఞానపూర్వకముగా అంటే భగవంతుని జ్ఞానాన్ని మనము పొందాలి. జ్ఞానము లేకుండా మనము భక్తి చేస్తే అది మూఢభక్తి అవుతుంది. వాయుదేవుల వారు సర్వజ్ఞులు. ఈ బ్రహ్మ వాయువులు ఇద్దరూ కూడా సర్వజ్ఞులు. ముందు వస్తుంది వాళ్ళ యొక్క జ్ఞానము ఎటువంటిది అని అంటే వారి జ్ఞానము వారి వేదములకు మీరినటువంటిది. వారు భగవంతుని జ్ఞానము వారికి పరిపూర్ణంగా సంశయరహితంగా ఉంటుంది. అందుకే సర్వజ్ఞులు అని బ్రహ్మవాయువులకు పేర్లు. ఈ కారణంగానే బ్రహ్మవాయువులిద్దరూ జీవోత్తములు. అపారమైనటువంటి భగవంతుని జ్ఞానాన్ని నిస్సంశయంగా కలిగినటువంటి వారు. వీరు కలిగినటువంటి భగవంతుని జ్ఞానాన్ని ఎవరూ కూడా మిగిలినటువంటి ఎవరు దేవతలు కూడా వీరితో సరి సమానంగా అంతటి జ్ఞానాన్ని కలిగినటువంటి వారు కాదు.
విష్ణు భక్త్యాది, ఆది శబ్దంతో జ్ఞానము, వైరాగ్యము, విరక్త శిఖామణులు. ఇక భగవంతుని కార్యము చెయ్యటంలో వీరికి వీరే సాటి, ఎవరు సాటి లేరు. ముందొస్తుంది ఆ విషయాలన్నీ చెప్పటం జరుగుతుంది. ఇక తరువాత విష్ణు భక్తి. ఇక భక్తి అంటే నేను మొదటే చెప్పినట్లుగా మహాత్మ్య జ్ఞానపూర్వకంగా ఉండాలి. భగవంతుని జ్ఞానాన్ని పొందారు, సర్వతోధికంగా ఉండాలి, సుదృఢంగా ఉండాలి. సుదృఢంగా ఉండాలి అని అంటే మనకు ఎటువంటి ఆపత్తులు, ఎటువంటి ఆపదలు వచ్చినా, ఎంత కష్టాలు వచ్చినా ఆ భగవంతుని మరచిపోకుండా సర్వకాల సర్వావస్థలయందు దృఢ చిత్తంతో మనసు వికలము పొందకుండా భక్తిని చెయ్యటమే దృఢమైనటువంటి భక్తి. అదే చెబుతూ ఉన్నారు మనకు ఆచార్యుల వారు, సంతతం చింతయేత్ అనంతం అంత్యకాలే విశేషతః. ఎప్పుడూ భగవంతుణ్ణి ధ్యానించాలి, స్మరించాలి. అంత్యకాలమునందు అంటే మరణకాలమునందు విశేషంగా స్మరించాలి. ఇక బ్రహ్మ వాయువులిద్దరూ ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తూనే ఉంటారు. వారు మరచిపోవటం అనేదే ఉండదు. వారికి భగవంతుని యందు భగవంతుని మరచిపోవటము అనేటటువంటిదే ఉండదు, విస్మృతినే ఉండదు. సుదృఢంగా ఉంటుంది. ఏ వారి యొక్క భక్తిని మనకు భంగం చెయ్యటానికి ఎవరికీ సాధ్యం కాదు. మనకు అలా కాదు. భక్తి అంటే ఏదో ఒక క్షణం ఉంటుంది, ఎప్పుడూ పక్కదారులు పడుతూ ఉంటాం మనం. అయితే వారి భక్తి దృఢమైనటువంటిది. సర్వకాల సర్వావస్థల యందు భగవంతుని యందు ఎప్పుడూ భక్తిని చేస్తూ ఉంటారు. ఇక సర్వతోధికంగా అన్నింటికంటే ఎక్కువగా ఉండాలి. అంటే మన భార్య, పిల్లలు, మన ఆస్తిపాస్తులు నా మీద ఎంత ప్రేమ ఉంటుందో దానికి అనేక రెట్లు ఉండాలి. అంటే ఎలాగా అంటే నా మీద నాకు ఎంత ప్రేమ ఉన్నదో, నా భార్య, పిల్లలు, నా ఆస్తిపాస్తులు, వీటన్నింటి మీద ఎంత ప్రేమ ఉన్నదో దానికి అనేక రెట్లు భగవంతుని యందు భక్తి చెయ్యటమే సర్వతోధికము. ఈ విధమైనటువంటి భక్తి బ్రహ్మ వాయువులు వాళ్ళిద్దరూ భగవంతుని యందు చేస్తారు సుదృఢంగా. ఎన్ని అంతరాయాలు వచ్చినా వాటి అన్నింటినీ అధిగమించి భగవంతుని యందు భక్తిని చేస్తారు. మొత్తానికి విష్ణు భక్తి ఎలా చేస్తారు బ్రహ్మవాయువులు అని అంటే మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైనటువంటి సర్వతోధికమైనటువంటి భక్తిని భగవంతుని యందు చెయ్యటం చేతనే వాళ్ళు జీవోత్తములయ్యారు. ఒక భక్తియే కాకుండా జ్ఞానము, భగవంతుని కార్యాన్ని చెయ్యటంలో, భగవంతుని వైరాగ్యంలో, సాత్వికత యందు, అన్నింటయందు వారు అందరి జీవుల కంటే అధికులు కాబట్టి వారు జీవోత్తములు అని చెప్పబడుతూ ఉన్నారు. ఇక్కడ ఈ భక్తి యొక్క ఆచారులు ఏమి నిర్వచనం చేశారు, దానిని జయతీర్థుల వారు శ్రీమన్ న్యాయసుధాయందు జిజ్ఞాసాధికరణంలో ఈ విధంగా విస్తారంగా వివరిస్తారు. ఇంతవరకు నేను చెప్పినటువంటి వివరణ అంతా శ్రీమద్ జయతీర్థులు చెప్పినటువంటి ఆ వివరణనే నేను కన్నడంలో తెలుగులో చెప్పటం జరిగింది. పరమేశ్వర భక్తిర్నామ నిరవధికానంతానవద్య కళ్యాణ గుణత్వ జ్ఞానపూర్వక స్వ ఆత్మ ఆత్మీయ సమస్త వస్తుభ్యో అనేక గుణాధిక అంతరాయ సహస్రేణాపి అప్రతిబద్ధ ప్రేమ ప్రవాహ. ఇప్పుడు నేను ఇచ్చిన వివరణ అంతా ఈ జయతీర్థుల వారి వివరణనే వారు సంస్కృతంలో ఇస్తే దానిని నేను తెలుగులో మీకు చెప్పటం జరిగింది. ఇటువంటి భక్తిని చెయ్యటంలో అగ్రగణ్యులు, ఉత్తములు, జీవోత్తములు బ్రహ్మ వాయువులిద్దరూ అని చెబుతూ ఇంకా ఎంత విషయాన్నైనా చెప్పవచ్చు. అయితే ఈ విష్ణుభక్త్యాద్య అనంత గుణపూర్ణులు అనేటటువంటి విశేషణాన్ని ఈరోజు ఇప్పటి దీనితో ముగిస్తూ మరొక్క మారు మీకు ఈరోజు ప్రవచనము యొక్క సారాన్నంతా ఒక్క మాటలో చెప్పాలి అంటే, బ్రహ్మవాయువులిద్దరూ స్వరూపతః సమానులు. అయితే బ్రహ్మకు సత్యలోకాధిపత్య పదవి ఉండటం చేత వాయుదేవుల వారి కంటే కించిత్ అధికులు. తరువాత ఎందుకయ్యా మనము బ్రహ్మ గురించి ఎక్కువగా చెప్పుకోము, వాయుదేవుల వారి గురించి చెప్పుకుంటాము అని అంటే, బ్రహ్మకు అవతారము లేదు. వాయుదేవుల వారు భగవంతుని ఆజ్ఞ మేరకు అవతారములు హనుమ భీమ మధ్వాచార్యులుగా అవతరించి భగవంతుని కార్యాన్ని అనితర అసాధారణంగా చేశారు కాబట్టి వాయుదేవుల వారి గురించి మనము ప్రముఖంగా చెప్పుకుంటూ ఉన్నాము. అయితే బ్రహ్మ వాయువులిద్దరూ సమానులు అని చెబుతూ రేపు మనము రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనేటటువంటి ఆ విశేషణాన్ని గురించి చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.